ఎవరైనా సరే భగవద్భక్తులుగా కోరేటువంటి వారు, భగవద్భక్తులు మనం విశ్వసించేటువంటి వారు
Today, let him be anyone, those who consider themselves as devotees,
మాంసభక్షణ వదలాలి.
they should give up meat eating.
కారణమేమిటి?
What is the reason?
ఈ పశుమాంసము నీ పశుగుణములనే పెంచుతుంది.
The meat will develop animal qualities.
హిందీలో చెప్పారు, జేసే అన్నే ఐసే మన్.
As is the food, so is the mind.
ఎలాంటి తిండో అలాంటి త్రేపు.
As is the food, so is the belly.
మామిడి పండు తింటే దోసకాయ తేపు వస్తుందా?
When you eat mango, you don't have the belch of cucumber.
మామిడి పండు తేపే వస్తుంది. కనుక మేము ఈ దుర్మార్గమైనటువంటి గుణములతో కూడినటువంటి క్రూర మృగముల యొక్క మాంసం మనం భుజించటం చేత మనలో కూడా ఆ క్రూరత్వం అభివృద్ధి అవుతుండాలి.
When you partake the meat, you'll have animal qualities more and more.
ఇది ఒక్కటే కాదు, కానీ పంచభూతములతో మనకు కనిపించే శబ్ద స్పర్శ రూప రసగంధాలతో జీవించేటువంటి యొక్క ప్రాణం తీయటము ఎంత పాపము.
Not only this, what sort of a sin it is to kill an animal?
నీ గుణములు రాక్షస గుణములు కావటమే కాకుండా నీ పంచభూతం భూతముల యొక్క సమానమైనటువంటి పరప్రాణిని కూడా నువ్వు తీయటం ఎంత పాపం.
You have got the five elements in you to kill another animal with all the five elements, what a sin it is.
ఈ పాపం చేతనే మానవునికి తాపం ఏర్పడుతుంటుండాలి.
When you commit such a sin, you will have all the worry.
కనుకనే నిజమైనటువంటి దైవభక్తులు కాబోయేటువంటి వారు, కావాలని ఆశించేటువంటి వారు మాంసభక్షణం పూర్తి వదలాలి.
Therefore, the true devotees should give up meat eating.
మేము సాయి భక్తులము, రామ భక్తులము, కృష్ణ భక్తులము అనేది కోళ్ళు కోళ్ళు తింటూ కూర్చోవటము.
They say we are Sai devotees, Rama devotees, but they eat chicken.
వీడు డివోటీ ఎట్టవుతాడు?
How can you be a devotee?
వీడు నిజమైన భక్తుడు ఎట్టవుతాడు?
How can you be a true devotee?
కనుక వీడు కేవలం రాక్షసుడే.
So you are a demon.
అలాంటి వాడిని భగవంతుడు ఏమాత్రం కూడా అనుగ్రహించడు.
Such man will never be the recipient of God's grace.
కనుక ఎవరైనా కూడాను స్వదేశీయులు కానీ విదేశీయులు కానీ నిజంగా స్వామి యొక్క ఆజ్ఞను పాటించేటువంటి వారు ఈ మాంసభక్షణ తక్షణమే విసర్జించాలి.
Therefore, whether Indians or foreigners should give up this non-vegetarian food.